Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి మారుతి సుజుకి ఆల్టో LXI petrol vehicle, second owner, 1,02,000 kilometre తిరిగింది సార్. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఏపీ 20 రిజిస్ట్రేషను. ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాలో ఉంది. 2010 నవంబర్, 2011 జనవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2026 నవంబర్ జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది సార్. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ మొత్తం వీడియోలో క్లియర్గా చూడండి. ఎవరికన్నా తక్కువ బడ్జెట్ వెహికల్ కావాలనుకుంటే వెహికల్ అనేది మీకు పనిచేస్తుంది సార్, ఏపీ తెలంగాణ వాళ్ళకు. సార్, వెహికల్ వచ్చేసి non accident, bumper to bumper మొత్తం చూపిస్తాను. బ్యానెట్ పైన చిన్న డెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ 2019లో రీప్లేస్మెంట్ అయింది. ఇప్పుడైతే ఎటువంటి మేజర్ వర్క్ కానీ డ్యామేజ్ అయితే లేదు సార్. ఫైవ్ బ్రేక్ ఒకసారి అది ఇంజన్ ఆన్ చేద్దాం sir. Customer vehicle sir, Telangana మరియు ఆంధ్ర రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇప్పటివరకు అయితే తెలంగాణలో ఆర్సీ అనేది రెన్యువల్ కాలేదు. గ్రీన్ ట్యాక్స్ అనేది ఏ స్టేట్లో కట్టుకుంటే ఆ స్టేట్ వాళ్ళకు మళ్ళీ 5 ఇయర్స్ ఎక్స్టెన్షన్ అవుతుంది sir. Vehicle engine position check చేసుకోవచ్చు. 2024లో మార్చిన బ్యాటరీ ఉంది సార్. ఫ్రంట్ షో చెక్ చేసుకోవచ్చు. బ్యానెట్ పట్టి కానీ బ్యానెట్ కానీ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. ఏసీ మంచి చిల్డ్ ఏసీ ఉంది సార్. ఆఫ్ చేసేది. ఏసీ మంచి చిల్డ్ ఉంది సార్. మీరు విండ్ ప్లేట్ కూడా చెక్ చేసుకోవచ్చండి. అప్రాన్ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. ఫ్రంట్ షాక్ అబ్జార్బర్ ఎటువంటి లీకేజ్ లేదు సార్. టైర్లు 60% ఉన్నాయండి. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే 50% ఉన్నాయి సార్. చూసుకోవచ్చు, మీకు 2010లో వచ్చిన గ్లాసులే ఉన్నాయండి. డోర్లలో ఎటువంటి రస్ట్ అనేది ఫామ్ కాలేదు sir. Central lock system, single key ఉంది. చెక్ చేసుకోవచ్చు. 1,01,178,000 కిలోమీటర్ తిరిగింది. చూసుకోవచ్చు. స్టీరింగ్, ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది సార్. మ్యూజిక్ ప్లేయర్ కూడా ఓకే ఉంది. Manual gear box, central lock system, single key ఉంది. చూసుకోవచ్చు పిల్లర్లు. రూఫ్ టాప్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఎటువంటి డెంట్ కానీ పెయింట్ అయితే కాలేదు.
చూసుకోవచ్చు, 2010లో వచ్చిన గ్లాసే ఉంది. సీట్ కవర్లు చెక్ చేసుకోవచ్చు. మనకు 100కు 70-80% సీట్ కవర్లు ఉన్నాయి. ఇంటీరియర్ చెక్ చేసుకోవచ్చు. 800 CC sir, 798 cubic capacity, 1000 లోపే ఉంటుంది సీసీ, 800 సీసీ. మనకు మైలేజ్ పరంగా అయితే 18 టు 20 ఈజీగా వస్తుంది సార్. రూఫ్ పైన లైట్గా కలర్ షేడింగ్ అనేది ఉంది, చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ టైల్ ల్యాంప్ ఒకటి రీప్లేస్మెంట్ చేయడం జరిగింది, కొద్దిగా డల్ ఉంది. గ్లాస్ కూడా చెక్ చేసుకోవచ్చు. డిక్కీ డోర్ ఒరిజినలే ఉంది సార్. డిక్కీ సాక్స్లు అయితే వేసుకోవాలి, ఆగుతలేవు. పట్టుకోండి. ఇంటీరియర్ చూసుకోవచ్చు. ఇంతకుముందు ఇందులో ఎల్పిజి అయితే ఉండే, కంపెనీ అప్రూవల్ కూడా ఉంది, కానీ వాళ్ళు వచ్చి ఓన్లీ పెట్రోల్ యూజ్ చేస్తున్నారు. చూసుకోవచ్చు. ఈ టైర్ వచ్చేసి మనకు 90% ఉంది గ్రిప్. మెల్లగేసేది. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు సార్. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు అండి. తక్కువ బడ్జెట్ వెహికల్ సార్, మంచి మైలేజ్ ఉంటుంది. చిన్న ఫ్యామిలీకి అయితే చాలా పర్ఫెక్ట్ వెహికల్ అండి. చెప్పిన సోనీ మ్యూజిక్ ప్లేయర్ కదా, సోనీ మ్యూజిక్ ప్లేయర్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ బానెట్ పైన చిన్న డెంట్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ ఫెండర్ పైన చిన్న డెంట్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. మిగతా అంతా ఒరిజినల్ ఉంది. Front glass, back glass replacement అయినాయి, మిగతా అన్ని ఒరిజినల్ గ్లాసులే ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. టైర్లు మనకు అన్ని మంచి వర్కింగ్ రన్నింగ్ టైర్లే ఉన్నాయి. ఎటువంటి మేజర్ డ్యామేజెస్ లేవు సార్. సార్, వెహికల్ వచ్చేసి 2010 నవంబర్, 2011 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2026 జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది sir. Central lock system, single key ఉంది. ఏసీ మంచి పర్ఫెక్ట్ ఉంది. ఎల్పిజి అప్రూవల్ ఉంది ఆర్సీలో. మీకు ఎవరికైనా ఎల్పిజి మళ్ళీ ఇన్స్టాల్ చేసుకునే అవకాశం ఉంటే చేసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా 100కి 70% ఉన్నాయి సార్.
మీకు ఈ వెహికల్ కావాలనుకుంటే ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. గ్రీన్ ట్యాక్స్ ఏ స్టేట్లో కట్టుకుంటే ఆ స్టేట్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ స్టేట్లో మీరు గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటే అదే స్టేట్లో మళ్ళీ 5 ఇయర్స్ అనేది ఆర్సీ అనేది ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి 1,01,000 కిలోమీటర్ తిరిగింది. Original vehicle sir. Major accident history అయితే ఈ వెహికల్ పైన ఎటువంటి యాక్సిడెంట్ అయితే లేదు. మనకు తక్కువ బడ్జెట్లో ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. ఇయాన్ కూడా ఇది 150లో మనకు సింగిల్ ఓనర్ వెహికల్ వస్తుంది సార్. ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే 1,20,000 చెప్తున్నారు. 1,20,000, negotiable price. 5,000 రూపాయలు కమిషన్. ఎవరైనా వచ్చే ముందు నాకు కాల్ చేసి రండి. తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్ ఉంది. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు నడుస్తుంది. 2011, 2026 జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది. Okay sir, thank you for watching. జై హింద్.